Welcome to MASS T V. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుందని బీజేపీ రాష్ట్ర పార్టీ నాయకులు కర్రి సత్యనారాయణరాజు పేర్కొన్నారు. బహుళార్థక సాధక పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులో రాష్ట్ర అభివృద్ధికి అవసరమైన నిధులు కేంద్రం నుంచి అందుతాయన్నారు. కాకినాడలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని పేర్కొన్నారు. అమరావతి రాజధాని అభివృద్ధి కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగిందని ఆయన తెలిపారు. రాజధాని నిర్మాణానికి నిధులు ప్రకటించడం వల్ల ఆర్థిక కార్యకలాపాలు పెరుగుతాయని వెల్లడించారు. ఈ సమావేశంలో బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్రీ చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క ఓట్లతో, ఒక మంచి ఓట్లతో ఇక్కడ ఒక మహాకూటమి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ సర్కార్, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో బీజేపీ యొక్క కూటమితో సర్కార్ ఏర్పడడం జరిగింది. దీన్ని డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు. ఈ డబుల్ ఇంజన్ సర్కార్కి మొదటి నిదర్శనం ఏదైతే ఉందో నిన్న బడ్జెట్ ఏదైతే నిర్మలా సీతారామన్ గారు నిన్న బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో అది మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. దేశంలో రెండు వేల పద్నాలుగు తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్కు ఏ రోజు కూడా ఇంతవరకు కేటాయింపులు జరపలేదు. నిన్న బడ్జెట్ మనం గమనించినట్లయితే ప్రత్యేక కాలం ఒకటి మా ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడం జరిగింది. పోలవరం ఆంధ్రుల జీవనాడి, పోలవరం మోడీ వరం అట్లాంటి అని ఒక ఉద్దేశంతో ఈ ఏదైతే రెండు వేల పంతొమ్మిది వరకు మేము మహాకూటమిలో అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు పర్సెంట్ ఆఫ్ the Polavaram పనులు పూర్తయినాయి. దాని తర్వాత నల్లేరు మీద నడకన్నట్లుగా పనులు తీవ్ర జాప్యం జరిగింది. డయాఫ్రామ్ వాళ్ళు కూలిపోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు గడిచిన ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవు. కానీ చిత్తశుద్ధితో నరేంద్ర మోడీ సర్కార్ నిన్న ఏదైతే పోలవరాన్ని వంద శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు అభివృద్ధి చేసి ఈ దేశ పురోగతిలో ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ భాండాగారం granary of South Indian South India అని చెప్పబోతున్నారు. ఈ దేశానికి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో రైతులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ పోలవరాన్ని కంప్లీట్ చేస్తున్నాను. అట్లాగే ఏదైనా రాష్ట్రం అభివృద్ధి చెందాలని క్యాపిటల్ ఉండాలి. క్యాపిటల్ లేని అధోగతి పాలు ఏదో three time capital Cape Town, దర్బన్లా south ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుని గత పాలకులు ఒక త్రీ క్యాపిటల్ వ్యవస్థను తీసుకుంది. కానీ ఆంధ్రప్రదేశ్కి అమరావతి అనేది క్యాపిటల్ అని చిత్తశుద్ధితో రెండు వేల పద్నాలుగు నుంచి భారతీయ జనతా పార్టీ చెప్తుంది. అందుకు మేము కట్టుబడి అందుకు భాగంగా ఎప్పుడూ లేని విధంగా పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఇంట్లో రాష్ట్రంలో అనేక రాయలసీమ జిల్లాల్లో కావచ్చు, అట్లే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కావచ్చు, అట్లాగే దానికి అడిషనల్గా ఒక ప్రకాశం జిల్లాను కలిపి సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు బ్యాక్వర్డ్ ఆఫ్ the districts ఇవ్వడం జరిగింది. రెండోది, ఈ యొక్క ఏదైతే గవర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పడం, ఆంధ్రప్రదేశ్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా హర్షణీయం. రెండోది ఏంటంటే మన నిన్న ఒక నంద్యాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి గారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ గారు అమృత్ పథకం ద్వారా అదైతే ప్రసాద్ పథకం దగ్గరలో ఉన్న మన జిల్లాలో ఉన్న అన్నవరాన్ని ఒక యాభై యాభై కోట్లతో నూతనీకరణ చేసి ఒక గొప్ప గా చేసి పెడతామని చెప్పడం జరిగింది. రెండోది ఏంటి, దేశంలో ఈ యొక్క బడ్జెట్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఏదైతే నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యాడో, ఏదైతే రైతులకు కావచ్చు, ఉపాధి కల్పించాలని ఉద్యోగస్తులకు కావచ్చు, లేకపోతే సర్ అన్ని కులాలు సర్వతోముఖ అభివృద్ధి కోసం పనిచేయడం ఈ యొక్క బడ్జెట్లో ఉన్నాయి. అందుకని ఈ బడ్జెట్లో పెద్దపీట చదువుకు పెద్దపీట వేశారు. ఎగ్జామ్ కేవలం ఒక ఎడ్యుకేషన్కే one point six lakhs crores ఏదైతే శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే ఏదైనా ఇప్పుడు చాలా సంవత్సరాలుగా స్కిల్ అనేది, నైపుణ్యం అనేది కొత్తగా ఒక నేర్పు దూరం అవుతూ వస్తుంది పిల్లలు. అట్లా నైపుణ్యాన్ని పెంచాలని టూ పాయింట్ సెవెన్ క్రోర్స్ ఇవ్వడం, అట్లాగే ఈ ఈ దే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని పరిశ్రమలు అభివృద్ధి చెందాలి, పరిశ్రమ ఇండస్ట్రియలైజేషన్ అభివృద్ధి చెందితే ఏ రాష్ట్రమైనా పురోగతి వైపు ముందుకెళ్తుంది. అట్లాంటి ఉద్దేశంతో ఏదైతే విశాఖపట్నం నుంచి చెన్నై వరకు కారిడార్లో ఏదైతే కపర్ కపర్ది అనే ఏరియా ఏదైతే ఇవ్వడం, నోడల్ పాయింట్ ఇవ్వడం, అట్లే అక్కడ ఓర్వకల్ నోడల్ పాయింట్ ఇవ్వడం, ఇది ఇదంతా కూడా రాష్ట్రంలో ఒక ఇండస్ట్రీస్ విధానంలో నూతన ఒరవడిని తీసుకొచ్చి దేశ అభివృద్ధిలో ఫైవ్ పర్సెంట్ జీడిపి రేట్ని డెవలప్ చేసిన ఆంధ్రప్రదేశ్ ఈ దేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా చేయాలని చర్చ. అట్లా పూర్వాంచల్ అనే స్కీమ్తో ఏదైతే తూర్పు భాగంలో ఉన్న రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో వెస్ట్ బెంగాల్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, అట్లాగే మిజోరం కావచ్చు, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. రెండోది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఏదైతే చిత్తశుద్ధితో ఇంకా ముందు ముందు కావాలని గడిచిన ఐదు సంవత్సరాల్లో ఐదేళ్ల బడ్జెట్లో ఈ ఒక బడ్జెట్లో సాధించినందుకు టీడీపీ ప్రభుత్వం యొక్క ఎంపీలకి, భారతీయ జనతా పార్టీ సహకారంతో ఉన్న కేంద్ర మంత్రులకి, అట్లాగే ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అభివృద్ధి అవడం కోసం మరి నరేంద్ర మోడీ గారు కోట్లాది రూపాయలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం జరిగింది. అలాగే అమరావతి డెవలప్మెంట్ కోసం పదిహేను వేల కోట్లు ఇచ్చారు. రైల్వేస్కి డెవలప్మెంట్కి కూడా డబ్బులు భారీగానే ఇచ్చారు. గ్రామీణ సడక్ రోడ్లకు కానీ, లేకపోతే వికసిత భారత్ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో యువతనందరూ కూడా ఉపాధి కల్పించాలని పెద్ద ఎత్తున నిధులు ఆంధ్రప్రదేశ్ కేటాయించి, అదే కాకుండా అనేక రకాలైన అభివృద్ధులు నేషనల్ హైవేలు కానీ, రో స్టేట్ హైవేలు కానీ డెవలప్మెంట్కి కోట్లాది రూపాయలు నిధులు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుందంటే కారణం నరేంద్ర మోడీ గారి వల్ల అవుతుంది, ఎన్డీఏ ప్రభుత్వం వల్ల. ఇప్పటికైనా మరి గతంలో జరిగిన తప్పులు జరగకుండా ఇప్పుడు జాగ్రత్తగా చేయాలని గత ప్రభుత్వం అనేక అవకతవకలు చేసినప్పటికీ కూడా రాష్ట్రాన్ని అప్పుల పాలలో ముంచేశారు. ఆ అప్పుల పాల నుంచి తేరుకోవాలంటే మరి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఆక్సిజన్ వచ్చాం కాబట్టి ఇక్కడి నుంచి డెవలప్ అవుతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పాడు. అందు గురించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవడానికి అలాగే విద్యార్థులకు కానీ విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడేట్లకు కూడా బడ్జెట్లో మంచి పథకాలు ఏర్పాటు చేసి అభివృద్ధి అవ్వాలి. ఈ మూడు వ్యవస్థలు అభివృద్ధి అవుతే ఈ దేశం అభివృద్ధి అవుతుందని నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున నిధులు ఇవ్వటం హర్షణీయం. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు కూడా చెప్తున్నాం.